హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Padigela Diaries. ఈరోజు వీడియోలో టేస్టీగా గురుగాకు పుల్లగూర ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా గురుగాకుకున్న పువ్వును అలాగే ముదురుగా ఉన్న ఆకులు తీసేసి లేత కాడలు లేత ఆకులు అయితే తీసుకోవాలండి. లేత కాడలు వేయడం వల్లనే ఈ పుల్లగూర టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ పుల్లగూరకు పచ్చి చింతకాయలు అయితే తీసుకోవాలండి. పచ్చి చింతకాయలు పులుపు వేయడం వల్లనే మరింత టేస్ట్ వస్తుంది పుల్లగూరకి. అలాగే పచ్చి అలసందలు తీసుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న వేరుశనగ పప్పులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని పచ్చి చింతకాయలను గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్ళను వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన తీసి పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చింతకాయలకున్న తొక్కును తీసేసి కొద్దిగా మంచినీళ్ళను వేసుకొని ఇదంతా స్మాష్ చేసుకొని చింతపండు రసం అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గురుగాకును ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ పచ్చి అలసందలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి చింతకాయల రసం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా మెంతులను అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పుల్లగూరలో పచ్చి చింతకాయల పులుపు వేసుకోవడం వలన రూమ్ టెంపరేచర్లో పెట్టిన టూ డేస్ అయితే బాగుంటుందండి ఈ పుల్లగూర. ఇప్పుడు మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, చింతపులుపు వేసుకున్నాం కాబట్టి ఆ వాటరే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదో అని చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఉడికినట్లయితే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదా ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పప్పు గుత్తి సహాయంతో ఇలా పుల్లగూరను ఎనిపేసుకోవాలండి. ఈ పుల్లగూరకు మరీ మెత్తగా ఎనపాల్సిన అవసరం లేదు, ఇలా ఎనుపుకుంటే చాలండి. ఇప్పుడు రెండు గంటల పాటు నానబెట్టుకుని ఉడికించి పెట్టుకున్న వేరుశెనగ గింజలను అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పుల్లగూరకి పోపు పెట్టుకోవాలి. అందుకోసం స్టవ్ పై పోపు పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పుల్లగూరలో పోపును వేసుకొని కలుపుకోవాలండి. అంతే అండి, టేస్టీగా విలేజ్ స్టైల్లో గురుగాకు పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.